మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచ్చు ఉన్నాను. ప్రియ దైవజనమ, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ వచనము, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధమైన, ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకొనుటకు మీరు అనుగ్రహించిన కృపను బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీ బూరగా వాడుకొని మా అందరి హృదయాలతో మీరే మాట్లాడమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత, మహిమ, ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమ, శరీరం అనే ఈ గుడారములో ఉన్న మనము అనేక రకములైన భారములు మోసుకొని మూలుగుచూ ఉన్నాము. పరిశుద్ధ గ్రంథములో వివిధ రకాల భారముల గురించి ప్రస్తావించబడింది. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం మూడవ వచనం ప్రకారం పనుల భారము, ఇర్మియా గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవయో వచనం ప్రకారం వ్యాజ్య భారము, యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఐదో వచనం ప్రకారం శత్రు భారము, యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం రెండో వచనం ప్రకారం వ్యాధి భారము. అలాగే దేవుని పరిచర్య చేసేవారికి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం ప్రకారం సంఘ భారము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనం ప్రకారం సువార్త ప్రకటింపవలసిన భారం. వీటన్నిటితో పాటు మన దైనందిన జీవితంలో ఉద్యోగ భారం, ఆర్థిక భారం, అప్పుల భారం, సంసార భారం, ఇంకా పాప భారం, ఇలాంటి ఎన్నో భారములు మోసుకుంటూ మూలుగులిడుతూ మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాము. కానీ విశ్వాసిగా మన భారము దేవుని మీద మోపినప్పుడు ఆయన మనలను ఆదుకుంటాడు, మనకు విశ్రాంతి కలుగజేస్తాడు. ఈ లోకంలో ఆత్మీయులు, రక్త సంబంధికులు మన భారాన్ని పంచుకోవలసి వచ్చినప్పుడు కొంతకాలం వరకే మోయగలరు, అంటే కొంతకాలం వరకే సపోర్ట్ చేయగలరు. వారున్న పరిస్థితులను బట్టి, వారి కుటుంబ స్థితిగతులను బట్టి మనకు ఎల్లప్పుడూ సపోర్టుగా నిలబడలేరు ప్రియ దైవజనమ. కానీ మన భారాన్ని దేవుడు అనుదినము భరిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. చూడండి, అరవై ఎనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వచనం, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. మరి దేవుడు ఆ రీతిగా మన భారాన్ని భరించాలి అంటే మనకున్న భారము ఏదైనప్పటికీ అది దేవుని మీద మోపేవారముగా మనం ఉండాలి.
అట్టి విధానాన్ని మనము అభ్యాసం చేసుకోవాలి. దేవుని మీద మోపుతున్నాము అని చెప్తూ ఉంటాము, కానీ ఆ భారాన్ని మనమే మోస్తూ, ఆలోచిస్తూ, చింతిస్తూ, పరిష్కారాలు వెతుకుతూ అలసి సొలసిపోతూ ఉంటాము. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఏ భారము వలన నీ వలసిపోతున్నావో, సొమ్మసిల్లిపోతున్నావో ఆ భారాన్ని హృదయపూర్వకముగా దేవుని మీద మోపితే అనుదినము నీ భారమును భరిస్తూ నిన్ను ఆదుకుంటూ ఆ కాడి నీ యొద్ద నుండి తొలగించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి నీ భారము ఆయన మీద మోపడానికి నీవు సిద్ధపడుతున్నావా? అయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే ఈ వాక్యము విని వారు అనుభవిస్తున్న, వారు భరిస్తున్న భారములను నీ మీద వేయాలని తీర్మానము తీసుకున్నారో అటి వారి భారములను భరించి నాయన వారిని ఆదుకొని వారికి విశ్రాంతి కలుగజేసి ఆ కాడి వారి మీద నుండి తొలగించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: ఏ గోత్రికుడు తన ఉపపత్నిని ఆమె కీళ్ల ప్రకారము పన్నెండు ముక్కలుగా కోసి ఇశ్రాయేలీయుల దిక్కులన్నిటికీ పంపెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.